ఆర్యవర్ధన్ తన ఫ్యామిలీతో కలిసి షాపింగ్ మాల్కి అయితే వస్తాడు. అక్కడ నీరజ్, మానసి, ఆర్య, అను, పిల్లలు అందరూ షాపింగ్ చేస్తూ ఉంటారు. ఇక ఆర్య అనుతో ఈ చీర బాగుంది కదా అని అనుతో ఆర్య అంటాడు. అవును సార్, చాలా బాగుంది అని ఆ చీరని అను తీసుకొని ట్రైలర్ రూమ్కి వెళ్ళి చీర కట్టుకొని వస్తుంది. బయట ఆర్య ఫోన్ మాట్లాడుతూ ఉండగా సార్ అని అను పిలుస్తుంది. ఆర్య ఫోన్ మాట్లాడుతూ ఒక్కసారిగా అనుని చూడగానే ఆర్య మైమరచిపోతాడు. ఇక అను మాత్రం చాలా సిగ్గుపడుతూ ఉంటుంది. ఆర్య అలా అనును చూస్తూ పాత మెమరీస్ అన్నీ, అనుతో గడిచిన జీవితాన్ని గుర్తు చేసుకుంటూ ఆర్య అనుని అలాగే చూస్తూ ఉండిపోతాడు. అను ఆర్యలైతే చాలా సంతోషంగా ఉంటారు. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి ఇవాల్టి అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.